చాలా రిలేషన్స్ గురించి, పిల్లల పెంపకం గురించి చాలా వీడియోస్ మాట్లాడున్నాం మేడం. ఈ పెంపకంలో భాగంగా పిల్లలకి డ్రెస్ సెన్స్ చాలా ఇంపార్టెంట్. అమ్మాయిలకు కానివ్వండి, ఈవెన్ అబ్బాయిలకు కానివ్వండి. చాలా మంది అబ్బాయిలు ఏ డ్రెస్లైనా వేసుకోవచ్చు అనుకుంటారు. ఒకప్పుడు నేను ఇంటర్మీడియట్ ఆ స్టేజ్లో ఉన్నప్పుడు అలా వెళ్తూ ఉంటే ఒకరు మనల్ని వెనక్కి తిరిగి రెండు రకాలుగా చూస్తారు అని మా అమ్మ చెప్పేది. అంటే ఏమిటి ఇంత అసహ్యమైన బట్టలు వేసుకున్నారు అనేది ఒక రకంగా ఉంటుంది. అబ్బా ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంది కదా అని చూసే చూపు ఒక రకంగా ఉంటుంది. రెండో చూపు పర్లేదు భరించవచ్చు, మొదటి చూపును ఎక్కువ కాలం భరించలేమని. సో ఇది ఇంపార్టెంట్ అని అలా పెంచిన పేరెంట్స్ని మనం చూస్తూ ఉంటాం రెగ్యులర్గా, ఇప్పటికీ ఉన్నారు అలాంటి వాళ్ళు. కానీ మేము ఇలానే వేసుకుంటాము, ఇదే పద్ధతి, మా షేప్స్ కానివ్వండి, మా పర్సనల్గా ఏదన్నా కానీ మీరెందుకు చూస్తూ మాట్లాడుతున్నారని క్వశ్చన్ చేసే అమ్మాయిలు ఉన్నారు.
మీ టూ అని వచ్చింది కదా, #MeToo.
Even though అబ్బాయిలు కూడా అమ్మాయిలు చూసే యాంగిల్ అనేవి చాలా వరకు మార్పులు మారుతూ వచ్చారు. ఒకప్పుడు మా అన్నయ్య ఫ్రెండ్స్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా మనం సొంత అన్నయ్యలుగానే భావించేవాళ్ళం.
పక్కన కూడా కూర్చుని
మాట్లాడేవాళ్ళు. మా పిల్లల్ని ఎవరన్నా ఏదన్నా దబుక్కునంటే వీళ్ళు వెళ్ళి ముందు రియాక్ట్ అయిపోవడం అది చూసాం,
అది కాపలా కింద ఉండేవాళ్ళు. కరెక్ట్. చాలా.
కానీ ఇప్పటి పిల్లలు ఎలా తయారయ్యారు అంటే అమ్మాయిని చూసే యాంగిల్ మారిపోయింది. అమ్మాయి అయితే చాలు అని. అంటే అందరు అబ్బాయిల గురించి కాదు, అందరు అమ్మాయిల గురించి కాదు, మోస్ట్ ఆఫ్ the people అలా అయిపోయారు. కారణం ఏంటంటారు? కాలానుగుణంగా వచ్చిన మార్పులు అంటారా, లేకపోతే పేరెంట్స్లోనే చిన్నప్పటి నుంచే వాళ్ళకి అసలు ఇవేవి కాకుండా ఈ సోషల్ అనే ఒక పదాన్ని బాగా స్ట్రెస్ చేసి, సోషల్గా ఉండటం అనేది చాలా స్ట్రెస్ చేసి వాళ్ళలో ఇంజెక్ట్ చేసి అలా పెంచడం అనేది ఎక్కువైపోయింది అంటారా?
వెరీ సింపుల్. మనకి శంకరాభరణంలో ఒక డైలాగ్ ఉంది కదా, ఆ డైలాగ్ చెప్పుకోవాలి. వెస్టర్న్ కల్చర్ అనే ఎక్కువ అవ్వడం అనేది ఏం లేదు, అది ఒక మైండ్ సెటే కదా. ఎక్కువ అవ్వడం ఏంటంటే కంపారిజన్. మేము మోడర్న్గా ఉన్నాము అనుకోవడం అనేది ఒక మైండ్ సెట్ అంతే. మోడర్న్గా ఉండడం అనేది ఏంటి అనేది ఒక్కొక్కళ్ళ డెఫినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. నేను కంపేర్ చేసుకున్నా, నేను యూఎస్తో కంపేర్ చేసుకున్నా అంటూ ఉంటాం. యూఎస్లో ఏమవుతుంది, అలాగా లేడీస్ వెళ్ళినప్పుడు ఎన్ని రేప్స్ అవుతాయి, అందులో జస్ట్ లోపలికి వెళ్ళిపోతారు. చాలా నేను దీంట్లో ఓటీటీలో చూస్తూ ఉంటాను కదా, జస్ట్ విండో ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయి అది ఒక నామ్ కింద తీసేసుకుంటారు. సో అలా అయినా కూడా ఏమి వాళ్ళకి they don't feel anything. అయింది బయటకు వచ్చి చెప్తారు, పోలీస్ దగ్గర కంప్లైంట్.
అందుకనే కదా మేడం మన సనాతన ధర్మానికి ఇంత ప్రాధాన్యత ఎందుకు అంటే వెస్ట్రన్ కల్చర్ లో అసలు అది ఉండదు.
ఆ ధర్మం అనేది అసలు ఉండదు వాళ్ళకి రిలేషన్స్ మీద.
కరెక్ట్.
ఈ రోజు ఉన్నా ఈ రోజు వరకే ఆలోచిస్తారు, రేపటి గురించి అసలు ఏముండదు ఆలోచన.
కరెక్ట్. కరెక్ట్. అదే కదా! ఇప్పుడు సేమ్ అదే కావాలనుకోవడం. మనం అనుకుంటున్నాం కదా! అదే కావాలని. ఇప్పుడు not only that, software culture ఎక్కువైపోయింది. ఎప్పుడు ఆ కంప్యూటర్స్ వచ్చిందో 2000స్‌లో అప్పటి నుంచి ఎక్కువైపోయాయి. Not only that, వాళ్ళు అలా ఉన్నారు, నేను ఇలాగే ఉంటాను అనడం. ఇదొకటి కాకుండా పేరెంట్స్ ఎంకరేజ్ చేయడం. ఎస్పెషల్లీ ఆడపిల్లలు షార్ట్స్ వేసుకోవడం నేను చాలా చూసాను. ఈ మధ్యలో మధ్య కాలంలో చాలా ఉంది. అదొకటి కాకుండా మ్యారేజెస్‌లో కూడా చీరలు కట్టుకోకుండా నేనేమో గాగ్రా చోలీస్ వేసుకుంటాను, చున్నీ ఇప్పేసుకుని ఇట్లా వేసుకుంటాను అనేది మనకి ఎప్పుడు కల్చర్ లేదు. సౌత్‌లో ఎప్పుడూ లేదు. ఈవెన్ నార్త్‌లో కూడా మనం చూసామంటే పంజాబ్ నీట్‌గా వేసుకుంటారు పైన చున్నీలు. మనం హాఫ్ సారీస్ వేసుకు
గాగ్రా చోళీ అంటారు, ఖచ్చితంగా చున్నీ ఉండాలి.
అదే. సో, మన హాఫ్ సారీస్ వేసుకునేవాళ్ళం. ఎంత నీట్‌గాను. అలాగా మధ్యలో వేసుకోవడం అనేది ఎప్పుడు లేదు. సినిమాలు చూసి నేర్చుకున్నారు అన్నీ. సో, అదొకటే కాకుండా వాళ్ళు అలా ఉన్నారు కనుక సపోజ్ స్టార్స్, పెద్ద పెద్ద స్టార్స్ అలా ఉన్నారు. బయట వాళ్ళు ఇట్లాగా బిహేవ్ చేస్తున్నారు కనుక అదొక నార్మ్, మేము కూడా బిహేవ్ చేయాలి, మేము కూడా అలాగే ఉండాలి అనడం ఒకటి. దాన్ని మోడర్న్ సొసైటీ అనుకోవడం ఒకటి. ఇప్పుడు రిలేషన్‌షిప్స్ ఎందుకు దెబ్బతింటున్నాయి? It is because ఇలాంటివన్నీ వచ్చినందుకే. ఇలాగా ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలంటే బోల్డన్ని ఉన్నాయి దీంట్లో.
అవును. అసలు ఈ డ్రెస్ వేసుకోవడం తప్పంటారా, చూసే వాళ్ళ చూపు తప్పంటారా, రెండు తప్పే అంటారా?
నేను ఒకటి మాత్రం చెప్తాను. చూసేవాళ్ళ చూపు ఎప్పుడు అందమైన మనమైనా సరే ఒక అందంగా ఉంటే మనం చూస్తాం. వంకరగా ఉన్నా చూస్తాం కదా! ఐ అక్కడికే వెళ్తుంది. మా నాన్నగారు ఎప్పుడు అనేవారు అనమాట. బిల్ బోర్డ్ కానీ ఏదైనా వంకరగా ఉంటే ఆ కన్ను దానికే వెళ్తుంది. అది నేచర్ ఇచ్చింది మనకి. నేను వాళ్ళ చూపు అనేది తప్పు అంటలే, వాళ్ళ ఇంటెన్షన్ అనేది తప్పంట. వాళ్ళు ఏ విధంగా చూస్తున్నారు అనేది వాళ్ళకే తెలుస్తుంది. అది మనకు కూడా తెలుస్తుంది. కరెక్ట్.
ఇంటెన్షన్ గా తప్పుగా చూసేలా మీరు బట్టలు వేసుకోవడం తప్పు కదా?
అదే అంటున్నా. అందుకే దానికే వస్తున్నాను నేను ఇప్పుడు. సో, అలాగా చేయడం అనేది నేను అదే సింపుల్ ఎగ్జాంపుల్ అందుకనే తీస్తున్నాను అనమాట. ఇది యూకేలో జరిగిన ఒక విషయం. హస్బెండ్ అండ్ వైఫ్ డైవర్స్ వరకు వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు? బ్రాహ్మిన్స్ వీళ్ళు. హస్బెండ్ is ఇంకా బ్రాహ్మణత్వం, ఆ సనాతన ధర్మం యూకేలో ఉన్నా కూడా పాటిస్తున్నాడు అనమాట. పెళ్ళై 20 ఇయర్స్ అయిపోయింది. అమ్మాయి ఉంది, అబ్బాయి ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మోడర్న్గా ఉండాలి అని చెప్పేసి బాయ్ ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురావడం, కూర్చొని తాగడం, మళ్ళీ షార్ట్ షార్ట్ డ్రెస్ వేసుకోవడం, ఇలా ఉండకూడదు అని చెప్పినందుకు పెళ్ళాం ఈయనకి డైవర్స్ వచ్చింది. నిజంగా జరిగిన ఒక సంగతి.
సో ఇది ఎవరు తప్పు అంటావు దీన్ని?
వీళ్ళు వెళ్ళి యూకేలో ఉండటం తప్పు.
బాగా సంపాదించడం అంతే.
యూకే కల్చర్ అలవాటు అయిపోయింది కదా.
అంటే ఏంటంటే బాగా సంపాదిస్తున్నారు, పిల్లల్ని చిన్నప్పటి నుంచి ఒక విధంగా పెంచుతాం. వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, ఇప్పుడు 18+ అయిపోయారు. సో వాళ్ళు ఇష్టం చేసుకుంటున్నారు. ఈయన యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు, ఈయనది తప్పే. అక్కడ మదర్ ఏమో ఎంకరేజ్ చేస్తుంది, ఆవిడది తప్పే. మధ్యలో ఉంది ఆన్సర్ ఎక్కడ, ఈ రెండింటి మధ్యలో ఉంది ఎక్కడో. సో ఇలాగే ఏంటంటే పేరెంట్స్ సపోజ్ షార్ట్స్ వేసుకుంటున్నారు, ఇందాక మాట్లాడుతున్నాను, షార్ట్స్ వెరీ షార్ట్ షార్ట్ వచ్చేస్తుంది ఇప్పుడు. షార్ట్స్ అనేది మనకి మోకాళ్ళ వరకు ఉండేది ఇదివరకు. సో ఇవి షార్ట్ షార్ట్స్ వచ్చేసాయి అనమాట, బికినీ లాగా అయిపోయింది అది. అవన్నీ వేసుకుని తిరుగుతున్నారు, కరెక్ట్. సో ఎవరి చూపు ఎట్లా ఉంటుంది అనేది నీకు ఎలా తెలుసు? అదొక క్వశ్చన్ మార్కే. అది మగాళ్ళు అవ్వచ్చు, ఆడవాళ్ళు అవ్వచ్చు. ఈ కాలంలో సేమ్ సెక్స్ది కూడా ఉంది కదా
అసలు ఈ ప్రైవేట్ పార్ట్స్ అనే దానికి కూడా డెఫినేషన్స్ మారిపోయాయి మేడం ఈ మధ్య కాలం.
చాలా.
ఒకప్పుడు కొంచెం కాలు మోకాలు కనపడితేనే చాలా ఇబ్బందిగా ఫీల్ అయిపోయేది.
కరెక్ట్.
ఇప్పుడు ఏదో ఒకటి రెండు పార్ట్లు, ఇప్పుడు ఒకటి రెండు పార్ట్లు తప్ప బాడీలో మిగిలిందంతా కూడా ఏమీ లేదు అంటారు.
సిగ్గుగా అనుకునేవాళ్ళు. ఆ డిజైనర్స్ కూడా అక్కడి వరకే వేస్తున్నారు. డిజైనర్ కూడా అలాగే డిజైన్ చేస్తున్నారు. మరి ఆ 2-3 పాటల దగ్గరికి మాత్రం డిజైన్ చేసి వదిలేస్తారు. ఇప్పుడు మూవీస్ కూడా ఏంటి అన్నీ చూపించేస్తున్నారు. ఇదివరకు ఏంటి పువ్వులు పువ్వులు ఇలా ఇదైనట్టు చూపించేవాళ్ళు మన పాత మూవీస్లో, కిస్ చేసుకోవడం కానీ ఏదైనా దగ్గరికి వెళ్ళడం కానీ. ఇప్పుడు ఏంటి అన్నీ చూపిస్తున్నారుగా, బహిరంగం అంతాను. పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు ఇప్పుడు? నువ్వు ఇవన్నీ చూపించేసిన తర్వాత వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసేసి నువ్వు వేసుకోకూడదు అంటే అది మంది కదా తప్పు. సో పేరెంట్స్ కూడా ఏంటి ఎంకరేజ్ చేస్తున్నారు, అలాంటి క్లోత్సే కావాలి. పోనీ చీపా క్లోత్స్ బోల్డంత ఖరీదు, ఆ షార్ట్ షార్ట్కి ఖరీదు. ఇప్పుడు చీర అయినా ఇంకా తక్కువ ఉంటుంది కానీ అలాంటివి చాలా ఖరీదు ఉన్నాయి. సో ఇవన్నీ పేరెంట్స్ దెబ్బలాడుతున్నారు, తల్లిదండ్రులు తెలుసు నీకు దెబ్బలాడతారు. ఎవడో ఇలాంటి క్లోత్స్ వేసుకుని మా ఇంటికి ఎందుకు వచ్చావు అని ఎవరన్నా సపోజ్ ఫ్రెండ్స్లో అడిగారు, ఇలా చేశారు అంటే తల్లే దెబ్బలాడుతుంది. నా ఇష్టం నా కూతురు, తన ఇష్టం తనేసుకుంటుంది, మీరెవరు అడగడానికని అడుగుతున్నారు. ఈ కాలం అలాగే ఉంది. నేను పెళ్లి సంబంధాలు చూసినప్పుడు కూడా ఒక ఆవిడ అదే అంది, వాళ్ళు పూజలప్పుడే చీరలు కట్టుకుంటారు, లేకపోతే ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు, లేకపోతే ఏదో ఒకటి వేసుకుంటారు. ఇది చెప్పేస్తున్నారు వాళ్ళు, క్లియర్గా ఉన్నారు వాళ్ళు. బట్ ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుంది అంటే ఎక్కువ ఎక్స్పోజ్ చేసినప్పుడు ఎవరి మైండ్ ఎట్లా మారుతుందో మనకి తెలియదు. దానికి కూడా ఎగ్జాంపుల్ ఉంది. బర్త్డే ముందు రోజు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఏం చేశారో తెలియదు, నెక్స్ట్ డే శవం కింద బయటికి తీసుకొచ్చి ఇచ్చారు. ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్తో వెళ్ళింది, వాళ్ళ ఫ్రెండ్స్.
ఇది నిజంగా జరిగిన ఒక సంఘటన, రీసెంట్గా అయిన సంఘటన అది. నాకు జాతకానికి కూడా వచ్చారనమాట వాళ్ళు. సో ఇలాంటి సంఘటనలు కూడా జరిగాయి. అంటే ఏంటి, అక్కడ వాళ్ళు ఎలా తల్లిదండ్రుల దగ్గర నుంచి దూరంగా వెళ్ళినప్పుడు వాళ్ళు ఎట్లా వేరే బట్టలు, మనం ఇది కూడా ఉంది కదా అత్తారింటికి దారేదిలో మనం చూస్తూ ఉంటాం, వెనకాతల కారు వెనకాతలే డ్రెస్సెస్ మార్చేసుకుంటారు షార్ట్ షార్ట్గాను. తల్లిదండ్రులు ఒకటి చెప్పినా బయట వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు చేసినప్పుడు కంట్రోల్ అనేది ఉండదు. సో వాళ్ళు చూసే చూపులో తప్పు అని ఫస్ట్ అనుకునే బదులు ఫస్ట్ మనం ఎలా ఉన్నాము అని చూసుకోవడం మనకి మోర్ ఇంపార్టెంట్ కదా. అటు అబ్బాయిలు అవ్వచ్చు, అటు అమ్మాయిలు అవ్వచ్చు. అబ్బాయిలు కూడా బోల్డంత అందమైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు షార్ట్స్ వేసుకుని తిరిగే వాళ్ళు ఉన్నారు. రెండూ చెప్పాలి యాక్చువల్గా. సో ఇదేంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం చూసే చూపు అనేది ఇంటెన్షన్ బంది. వాళ్ళని హార్మ్ చేయకుండాను వాళ్ళు బాగుండాలి, లేకపోతే పట్టించుకోకుండా ఇది ఒక నామ్ కింద తీసుకున్నారు అనుకో, that's okay. ఇప్పుడు బయట ఏంటి, ఎవరు న్యూయార్క్ అది వెళ్తే ఎవరు పట్టించుకోరు, నువ్వు ఎట్లా డ్రెస్ అయినా వాళ్ళు ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఇది పట్టించుకొని ఇంటెన్షన్ వచ్చినప్పుడు అంటే ఆ చూపు ఎలా చూస్తున్నారు అన్న ప్రాబ్లం వస్తుంది. అది మగైనా అవ్వచ్చు, ఆడైనా అవ్వచ్చు. ఇది మొత్తం అంతా సపోర్ట్ ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది లేకుండా చేయలేరు నా ప్రకారం. ఎంకరేజ్మెంట్ లేకుండా చేయలేరు. అది ఎదిరించి చేసేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కానీ మోస్ట్ ఆఫ్ దెమ్ నా ప్రకారం మోస్ట్ పర్సంటేజ్ అది ఫ్యామిలీ సపోర్టు, మదర్ పేరెంట్స్ సపోర్ట్తోనే జరుగుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత పెద్ద అయిన తర్వాత, చిన్నప్పుడు ఇలా పెంచేసి పెద్ద అయిన తర్వాత నువ్వు చీరలు కట్టుకొని నువ్వు ఒళ్ళు దాచుకో అంటే కుదరదు. చిన్నప్పటి నుంచి ఒక పద్ధతిగా పెంచినప్పుడు అదే పద్ధతే పెద్ద అయిన తర్వాత కూడా జరుగుతుంది. అందుకని నేను ఆ యూకే ఎగ్జాంపుల్ చెప్పాను, వాళ్ళు అక్కడికి వెళ్ళారనమాట అందుకోసం.
సో చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. ఏ బంధానికైనా ఏ అనుబంధానికైనా మూలం కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనం సనాతన ధర్మం అని మాట్లాడుకుంటున్నాం. ఈ సనాతన ధర్మాన్ని ఇప్పుడు మేడం చెప్పినట్టుగా ఏ 16 ఏళ్లకో 18 ఏళ్లకో లేకపోతే 20 ఏళ్లకో ధర్మం గురించి చెప్పడం కాదు. చిన్నప్పటి నుంచే వాళ్ళకు ఊహ తెలిసిన దగ్గర నుంచే ఇంచుమించుగా మన విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉండాలి ఇంట్లో. అయితేనే వాళ్ళకు ఒక ప్రాపర్ ఇది అనేది వస్తుంది. మన డ్రెస్ సెన్స్ ఇలాగే ఉండాలి, ఇలా ఉంటేనే మనల్ని గౌరవిస్తారు, మనం ఇలాగే మాట్లాడాలి, ఈ మాటల ద్వారానే మనం గౌరవింపబడతాం, మన ప్రవర్తన ఇలాగే ఉండాలి, అయితేనే మనకి గౌరవం దక్కుతుంది. ఇలా కొన్ని మాటలు, కొన్ని ప్రవర్తన, అలాగే బట్టలు, ఇలాంటి బట్టలే వేసుకోవాలి. ఇలా ఉంటేనే మనల్ని చూసే చూపులో కానీ మాట్లాడే మాటలో కానీ ఎదుటి వాళ్ళ దృష్టిలో చెడుగా పడకుండా ఉండే అవకాశం ఉంటుంది అని. సో అందరికీ నచ్చుతుంది వీడియో అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలతో మళ్ళీ మేడంతో కలిసే ప్రయత్నం చేస్తాను. మీరు మేడంని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్తే.